సార్, చాలా కాలంగా పొలిటికల్ వర్గాల్లో డిప్యూటీ సీఎం పదవి గురించి ఇది చేతికి ఆరో వేలు లాంటిది అని చెప్పేటువంటి ఒక విమర్శ అనుకోండి, లేకపోతే ఒక ట్యాగ్లైన్ అంటూ ఉంటుంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో pawan kalyan డిప్యూటీ సీఎం పదవి తీసుకోవాలా వద్దా అనేటువంటి చర్చ కూడా నడుస్తుంది. చాలామంది జన సైనికులు తీసుకోవాలని కొంతమంది, తీసుకుంటే తప్పేంటనేటువంటి కొంతమంది ప్రశ్నిస్తుంటే నేపథ్యంలో ఒకవేళ pawan kalyan గారు ఆ పదవి తీసుకుంటే పొలిటికల్ వ్యూహం ఏదైనా దాగి ఉంటుంది అనుకోవచ్చా?
అంటే పార్టీ తీసుకున్నప్పుడు రెండవ ప్రధానమైన పార్టీ ఎన్డీఏలో ఎన్డీఏ విజయం సాధించడంలో pawan kalyan కీలక పాత్ర పోషించాడు. జనసేన టీడీపీతో కలిసాకనే రాజకీయాల్లో మార్పు వచ్చింది. ఏ రకంగా చూసినా ఎన్డీఏలో నెంబర్ 2 pawan kalyan. ఆయన డిప్యూటీ ముఖ్యమంత్రి తీసుకున్నా తీసుకోకపోయినా నెంబర్ 2 తీసుకోవడం వల్ల జనసేనకున్న స్టేచరు పెరుగుతుంది, పవన్ కళ్యాణ్కు with in the cabinet stature పెరుగుతుంది. సో అందువల్ల ఆ పవర్స్ అంటావా, రెస్పాన్సిబిలిటీస్ అంటావా, అది రాజకీయ కల్చర్ పైన ఆధారపడి ఉంటుంది, నాయకుల మధ్య ఉండే సంబంధాలపైన ఆధారపడి ఉంటుంది, అక్కడ ఆడున్న బ్యాలెన్స్ ఆఫ్ పవర్ పైన సంబంధించింది. కానీ బయట సమాజంలో రాజకీయ గుర్తింపుకు ఉప ముఖ్యమంత్రి పదవి ఉపయోగపడుతుంది.